హర హర్ మహాదేవ్ శంభో. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటి అనేది చెప్తాను. మనకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇళ్ళ పక్క పొంటి అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉమ్మెంత కాయలు ఉమ్మెంత కాయలు అనేది దొరుకుతాయి. ఏ విధంగా ఉంటాయి అంటే ఈ విధంగా ఉమ్మెంత చెట్టు, తెల్ల ఉమ్మెంత ఉంటుంది, నల్ల ఉమ్మెంత ఉంటుంది. ఈ తెల్ల ఉమ్మెంత కాయలైనా పర్వాలేదు, నల్ల ఉమ్మెంత కాయలైనా పర్వాలేదు. సోమవారం రోజునైనా శుక్రవారం రోజునైనా రెండు ఉమ్మెంత కాయలు తీసుకొని వచ్చి వీటిని కట్ చేసి దీంట్లో గింజలను తీసి దీపారాధన చేయాలి. ఎందుకు ఉమ్మెంతకాయలతో దీపారాధన చేయాలంటే లక్ష్మీ కటాక్షం కోసం. లక్ష్మీ ఖచ్చితంగా వస్తుంది. ఇంకోటి, మనం ఎంత సంపాదించిందో అంత మనకు నిలబడిపోతుంది. ఈ ఉమ్మెంతకాయలు శివుడికి చాలా ఇష్టం. శివుడికి అభిషేకం చేసినప్పుడు శివాలయానికి కూడా ఈ ఉమ్మెంతకాయలు అనేది తీసుకొని వెళ్తుంటాం. ఉమ్మెంత పువ్వులతో కూడా శివుడికి బిల్వపత్రం ఎంత ఇష్టమో పువ్వులు ఈ ఉమ్మెంతకాయలు అనేది చాలా ఇష్టమైనవి. వ్రతం చేసినా కానీ, కేదారేశ్వర వ్రతం చేసినా కానీ ఉమ్మెంత పువ్వు కూడా ఉమ్మెంత కాయ కూడా అక్కడ పెట్టడం జరుగుతూ ఉంటుంది. సహజంగా అది చేస్తూ ఉంటాం. ఈ కాయల వల్ల లక్ష్మీ కటాక్షం అనేది మనకు సిద్ధిస్తూ ఉంటుంది. మనకు శత్రు నాశనం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్క విషయంలో విజయం పొందాలి అన్నప్పుడు వారానికి ఒకరోజు, అంటే సోమవారం పెట్టాలనుకున్నా శివాలయంలో పెట్టిరండి. శివాలయం దూరం దాకా మనకు వెళ్ళలేము, మేము ఇంట్లోనే దేవాలయం మా ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకుంటామన్నా కానీ ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు. అది ఏ విధంగా చేయాలి, ఆ విధంగా ఈ నూనె ఏది పోయాలని చెప్తాను. నువ్వుల నూనె అయినా పోయొచ్చు, ఇప్ప నూనె అయినా పోయొచ్చు, ఆముదంతోటైనా ఈ దీపారాధన చేయొచ్చు. ఈ దీపారాధన ఎట్లా అంటే ఈ కాయని ఈ విధంగా ఈ ఉన్న చోట ఇది కట్ చేసి పై భాగంలో ఇలా కట్ చేసి దీన్ని గుమ్మడికాయ అయితే దీపం పెడతామో కూష్మాండ దీపం అని భైరవునికి ఆ విధంగా ఈ ఓల్ చేసి ఈ ఓల్లో మనం రెండు రెండు దీపాలు ఇలా రెండు కుండీలు ఇట్లా ఈ విధంగా తయారు చేసుకొని దీనికి గంధము పసుపు ఈ అలంకరణ చేసుకోవాలి. ఎట్లా అంటే ఈ విధంగా గంధం పుయ్యాలి, ఇది చాలా పవిత్రమైనది, కానీ విషపూరితం కూడా ఇది. చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా అలంకరణ చేసుకున్న తర్వాత ఈ విధంగా అలంకరణ చేసుకొని అఖండ లక్ష్మి కోసం కూడా, అంటే మనం చేసే ఏ పనిలో కూడా ఆటంకాలు ఎదురవుతున్నా, మనకి ఏ విధంగా మనకు ఇబ్బందులు జరిగినా, ఏ విధంగా అయినా మనకు ఇబ్బందులు ప్రాబ్లమ్స్ చాలా చాలా ఉంటాయి. బిజినెస్లు నడవకపోవడం అని కొన్ని రకాలుగా కొంతమంది కొన్ని కొన్ని విధాలుగా చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఇందులో మనకు ఈ నువ్వుల నూనె ఈ విధంగా పోసి ఈ విధంగా నువ్వుల నూనెను పోసుకొని మూడు వేసి ఒత్తులతోటి, ఈ ఒత్తులు మూడు ఉండాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వర టైపుల మూడు ఒత్తులతోటి ఈ విధంగా దీపారాధన ఇది చేసుకొని మనం ఏదైనా మన ఇంట్లో దేవ మందిరంలోనైనా శివాలయంలోనైనా ఈ విధంగా చేసినట్టయితే మనకు అనుకోని విధంగా మనకు అన్ని శుభాలే జరుగుతాయి. అంటే శుభాలు జరుగుతాయి అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే ఒకరోజు పెట్టేసి శుభం జరగలేదు కదా మాకు, ఎన్ని రోజులు చేయాలంటే మనకు శుభం జరిగిన దాకా కూడా చేస్తూనే ఉండాలి. శుభం జరిగిన దాకా కూడా మనం చేస్తూనే ఉండాలి. నెలకు నాలుగు సోమవారాలు, నెలకు నాలుగు సోమవారాలు, లేకపోతే ఐదు సోమవారాలు, లేకుంటే నాలుగు శుక్రవారాలు, ఏ శుక్రవారాలు అయినా సరే ఏ వారమైనా సరే మనము ఈ విధంగా ఉమ్మెంతకాయలతోటి ఈ విధంగా దీపారాధన చేసినట్టయి చేసిన తర్వాత మన భగవంతుడి ముందల మన ఇంట్లోనైనా శివాలయం శివుడి మీద శివుడి దగ్గరైనా సరే ఈ విధంగా ఆరతి తీసి స్వామివారి ముందల ఇలా పెట్టి మీ సంకల్పం ఏంటి, మీ కష్టమేంటి, మీ బాధ ఏంది అన్నీ కూడా ఆ ఆ జ్యోతులకు మనం సమర్పించుకొని చెప్పుకున్న తర్వాత ఈ విధంగా ముద్ర మీకు ఒకసారి చెప్పాను. ఈ విధంగా ఈ ముద్ర వేసుకొని తాంత్రిక యోని ముద్ర వేసుకొని ఈ విధంగా వేసుకొని మన కష్టం మన బాధ మీకు ఏం కావాలో అది కూడా మనకు చెప్పుకున్న తర్వాత మనస్ఫూర్తిగా ఒక పది నిమిషాలు అక్కడ ఆ జ్యోతులను చూసి ధ్యానం చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఈ విధంగా చేసినట్టయితే మీకు కష్టాలు కొంచెం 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 దూరం అవ్వడమే కాదు, మీకు శుభం జరిగి అశుభాలన్నీ దూరమయ్యి శుభాలన్నీ దగ్గరయ్యి మీరు చేసే ప్రతి పని, ప్రతి బిజినెస్సే కానీ పనే కానీ వ్యాపారం ఏదైనా సరే, ఏ దాంట్లో ఏ రంగంలో ఉన్న రాజకీయ రంగంలో ఉన్నవారైనా సరే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కొంతమంది రెండు వారాలు చేయగానే మాకేం కాలేదు కాదు, మనకు అయిందాక మనం చెయ్యాలి. మనం పెట్టి పైసలు పెట్టి కొంటలేము, ఎవరికేం రూపాయి ఇస్తలేము, అన్నీ ఇంట్లో దొరికే సామాన్లే. ఖాళీ ఈ కాయలను మాత్రం సేకరించడం అదొక్కటే పని మీకు. మనం పోయేటప్పుడు వచ్చేటప్పుడు రెండు కాయలతోటి చేసుకోండి. ఈ ఉమ్మెంత కాయ గింజలతోటి శివుణ్ణి అమితంగా ఈ కాయలతోటి ఆరాధిస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు మీ మీ మీద కృప కరుణ కటాక్షాలు మీకు అందిస్తాడు. ఇది కార్తీక మాసంలోనే చేయాలని రూల్ లేదు. ఎప్పుడైనా ప్రతి సోమవారమైనా శుక్రవారమైనా శివాలయానికి వెళ్ళినప్పుడు రెండు ఉమ్మెంతకాయలు తీసుకొని అక్కడ చేయండి. మీకు ఏ విధంగా శుభం జరుగుతుందో మీరే అర్థం చేసుకోండి. నేను చెప్పడం కాదు గొప్ప, ఇది పురాణం నుంచే ఈ తంత్రం, ఇది పురాణ తంత్రం. ఈ తంత్రం క్రియం చేయండి, మీరు అమితంగా ఉండండి. కాలభైరవునికి కూష్మాండ దీపం అని బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చి దాన్ని కట్ చేసి ఏ విధంగా అయితే దానికి మనము అలంకరణ చేసి చేస్తామో, అది ఎందుకు చేస్తాము? శక్తి కోసం, రక్షణ కోసం, శత్రు నివారణ కోసం ఏ విధంగా అయితే చేస్తామో, మనకు లక్ష్మి కావాలి. లక్ష్మి లేనిది మనం ఏమీ చేయలేం. ఆ లక్ష్మి కోసమే ఈ క్రియ చేస్తే మీకు లక్ష్మి తొందరగా సిద్ధిస్తుంది. ఈ కొంతమంది అంటారు ఇది చెప్పడం బాగానే ఉంది కానీ మీరు చేసి చూశారంటే, నేను చేసి చూస్తున్నా కాబట్టే నా విధానం మీకు తెలియాలి అని నేను చెప్పడం జరుగుతుంది. మీరు చేసుకుంటారా చేసుకోరా అది మీ ఇష్టానుసారం, అది నాకు సంబంధం లేదు. ఇది మాత్రం తంత్రశాస్త్రంలో ఉంది, ఇది ఖచ్చితంగా చెయ్యండి. నిగూఢ తంత్రశాస్త్రం ఇది, దీని గురించి చేయండి. ఈ ఉమ్మెంతకాయలతోటి పవిత్రంగా పవిత్రం పవిత్రం, అపవిత్రం అనేది ఉండదు, పవిత్రమే. నువ్వు శుద్ధి అవుతావు, నీకు ఆస్తి పాస్తులు అన్నీ నువ్వు దినదిన అభివృద్ధి చెందాలి అంటే ఈ ఉమ్మెంతకాయల దీపాన్ని నువ్వు పెట్టండి, మీకు ఎప్పుడు శుభం జరుగుతూ ఉంటుంది. ఇంకా కొద్ది మంచి వీడియోల కోసం నేను చేస్తాను. నాకు టైం దొరికినప్పుడల్లా మీకు చేసి మీకు పెడతాను. వేరే అన్యదా భావించకండి. హర హర్ మహాదేవ్ శంభో.